హలో అండి, good afternoon. Welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే bhogi రోజు అయితే ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు అయితే ఉంటుంది అనమాట. కొంచెం లేట్ అవుతున్నాయండి మన వీడియోస్, ఏమనుకోవద్దు. ఇక్కడ మీరైతే లాస్ట్ వీడియోలో అయితే మార్నింగ్ నుంచి అయితే ఆఫ్టర్నూన్ వరకు అయితే చూసారు కదా. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లెవెన్ లెవెన్ థర్టీ అలా అయితే అవుతుంది అనమాట టైము. ఇక్కడైతే ఇంకా మా ఊర్లో అయితే ఇలాగ ముగ్గులు పోటీ అయితే పెట్టారు. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. మేమైతే ఏం పార్టిసిపేట్ చేయలేదు అంటే ఇంకా మా బజార్ వాళ్ళు వేస్తూ ఉంటే ఇంకా అక్కడికైతే అలా అయితే వెళ్ళామన్నమాట. కొంచెం లేట్ అయిపోయిందిలేండి. ఇంటి దగ్గర అయితే కొంచెం వర్క్ ఉండి బయటకైతే వెళ్ళున్నాం అందరం అయితే. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత అయితే ఇక్కడికి ముగ్గులు పోటీ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అందరూ అయితే చాలా మంచిగా వేశారు ముగ్గులు అయితే. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఎవరికి వచ్చినట్లుగా వాళ్ళైతే మంచిగా ముగ్గులు అయితే వేశారనమాట. ఇందులోకి ఒక ఫైవ్ ప్రైజెస్ వరకు అయితే ఇంకా అలాగైతే అందరికైతే నెక్స్ట్ రోజు అయితే సంక్రాంతి రోజు ఎద్దుల బండి పోటీలు అవన్నీ జరుగుతాయి అనమాట. ఇంకా అప్పుడైతే ప్రైజెస్ అన్నీ అయితే ఇచ్చారు. ఇక్కడ ఏ ముగ్గు ఫస్ట్ వచ్చింది అని చెప్పేసి నేనైతే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా అలా అయితే ఇంకా లంచ్ చేసేసాము. ఇంక తర్వాత ఈవినింగ్ అయితే ఒక ఫోర్ థర్టీ అలా అయితే అవుతూ ఉంది టైము. ఇక్కడ వచ్చేసి ఇంకా మా వాడికైతే ఇంకా భోగిపళ్ళు పోద్దామని చెప్పేసి మొత్తం అయితే ఇలాగ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ అన్నీ తెచ్చిపెట్టేసుకున్నాంలేండి. ఇంక ఇలాగ వచ్చిన వాళ్ళకైతే ఇలాగ తాంబూలం ఇస్తారు కదా, అవి ఇంకా ఫ్లవర్స్, భోగిపళ్ళు, చాక్లెట్స్ ఇంకా అవన్నీ అయితే ఇంకా ఆ రోజే తెచ్చిపెట్టేసుకున్నాము. ఇంకా అవన్నీ అయితే ఇక్కడ ఏమేమి కావాలని చెప్పేసి అన్నీ అయితే ఇంకా అందరు రాకముందే ఇలాగైతే అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఏమేమి కావాలా అని చెప్పేసి అయితే ఆకు, వక్క, ఇంకా అలానే బనానాస్ ఇంక ఇవన్నీ పెట్టాను అనమాట. వచ్చిన వాళ్ళకి మనం ఇస్తాం కదండి, ఇంకా వెళ్ళేటప్పుడు ఇస్తాం కదా, ఇంకా దాంతోపాటు ఇంకా చాక్లెట్స్ కూడా ఇస్తాం కదా, ఇవన్నీ అలా పెట్టుకున్నాను. సైడ్ ఇంకో బౌల్లో కొంచెం అయితే ఇలాగ రేగికాయలు అయితే తీసుకున్నాను అనమాట. చిన్నవి రేగిపళ్ళు ఉంటాయి కదా, ఆ రేగిపళ్ళు తీసుకొని అందులోకి ఇలాగా పూల రెక్కలన్నీ ఇలా బంతి పూల రెక్కలన్నీ చుంచేసి అయితే వేస్తూ ఉన్నాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, ఇలా మనము ఫ్లవర్స్ అన్నీ వేసి చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, అలా కొంచెం ఎక్కువగానే వేసాను ఫ్లవర్స్. నెక్స్ట్ ఇందులోకి అయితే చాక్లెట్స్ అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం ఎక్కువే వేసి ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చామన్నమాట చాక్లెట్స్ అయితే, ఇలాచీ ఫ్లేవర్ అనుకుంటాను. ఇంకా చాక్లెట్స్ అన్నీ వేసాను కదా, ఇవన్నీ అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇందులో కొన్ని కాయిన్స్ ఉంటాయి కదండి, చిల్లర డబ్బులు, అవి కానీ అయితే వేసామన్నమాట. ఇంకా వేసేవాళ్ళు చెరుకు ముక్కలు కానీ వేసుకుంటారు. నేనైతే చెరుకు ముక్కలు అయితే అవన్నీ అయితే స్కిప్ చేసేసాను. ఇంక ఇవన్నీ అయితే అలాగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ వీళ్ళిద్దరు వచ్చేసి అయితే ఒక దాంట్లో వాటర్ తీసుకొని కొన్ని ఫ్లవర్స్ అయితే ఉండిపోయాయి అనమాట. ఇలాగ బంతిపూలు అవన్నీ అయితే ఉండిపోయాయి. ఇంక ఇలా కొద్దిగా వాటర్ పైన ఇలాగ కొద్దిగా డెకరేషన్ లాగా అయితే ఇంకా వాళ్ళిద్దరి పనులు వాళ్ళిద్దరైతే చేసుకుంటూ ఉన్నారు ఇద్దరు అనమాట. ఇలాగైతే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మ వెళ్ళేసి అయితే ఇంటి దగ్గర వాళ్ళనైతే పిలుచుకొచ్చింది అనమాట. ఒక నైన్ మెంబర్స్ మా ఏమైతే వేసాము. ఇంకా మా మరిది వాళ్ళు కానీ వచ్చారనమాట ఈవినింగ్ టైంలో. ఇంక ఇక్కడైతే భోగిపళ్ళు వేయడం అయితే ఇక స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ ఇక్కడ అంటే పేరెంట్సే వేయాలంటారు కదా. ఇంక ఇలాగైతే ఇంక నేను మా వారైతే వచ్చేసామన్నమాట. ఫస్ట్ ఇలాగ బొట్టు పెట్టేసి తర్వాత అక్షింతలు వేసేసి ఇంకా లాస్ట్లో ఇంక మనం భోగిపళ్ళు ఇలా దిష్టి తీసి వేసేయడమే అంతేనమాట. ఇంక ఇది వచ్చేసి మా బాబుకి థర్డ్ టైం అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ పుట్టినప్పుడే చిన్నవాడు అనమాట, అప్పుడైతే వేయలేదు. ఇంక సెకండ్ ఇయర్ ఏమో వేసినట్లు ఉన్నాము, ఇంక మధ్యలో ఒకసారి మిస్ అయినట్టుంది, ఇంక ఇప్పుడైతే వేసామన్నమాట.
ఒరే నిద్రపోతున్నావంట్రా?
ఇంక ఇది వచ్చేసి థర్డ్ టైము. ఇంక మొత్తం ఫైవ్ టైమ్స్ వేయాలంటారు కదా, ఇంక టూ టైమ్స్ అయితే వేస్తామన్నమాట ఇంక కుదిరినప్పుడైతే.
చూడండి, ఇటు చూడరా,
ఇంక ఇక్కడ థర్డ్ టైం అయితే ఇలాగ భోగిపళ్ళు అయితే వేస్తూ ఉన్నాము.
అందరు ఇటు చూడండి ఒకసారి.
ఎంత చక్కగా కూర్చొని బుద్ధిమంతులాగా చూసారు కదా ఎలా అయితే వేయించుకుంటూ ఉన్నాడో. ఇంకా మేమైతే ఏం రెడీ అవ్వలేదు లేండి, ఇంక మార్నింగ్ ఫ్రెష్ అయ్యాం కదా, ఇంకా ఇంకా ఆ బట్టలతోనే ఉండిపోయి ఇంకా జస్ట్ మా బాబులో అయితే రెడీ చేసేసాము. ఇంక ఇలాగైతే భోగి పళ్ళు పోయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. చూస్తూ ఉండండి.
అట్లే
ముందు పడతావు నాన్న, గమ్ము కూర్చో.
చిన్న
చిన్ను ఇటు చూడు చిన్ను.
నవ్వు చూడు. అవ్వా
చిన్న స్మైల్
నవ్వు బాగా, పొల్లు కనిపిలా, పొల్లు కనిపిలా.
అయ్యింది
చెర్రోని తీసుకొని తిప్పి వాడి మీద వెయ్యి.
తీసుకోండి మరి నీకు బిడ్డ
అది చాలులే.
పైకెత్తు తల.
నవ్వాలయ్యో, నవ్వు. నిద్ర వచ్చింది ఫుల్గా. రాత్రి మూడు గంటలు లేచా.
చూడరా, ఇద్దరుగా నాకు ఫోటో తీస్తా.
నించోండి నించో,
తాత
అక్కడ నుంచి చూడండి.
అయ్యేం కాదు వస్తే.
చిన్న చూడు, నవ్వు.
అయ్యో అయ్యో,
అమ్మమ్మ
కుట్టుకోబాకలే, ఉంటే ఏమవుద్దా?
బాగుంటుందిరా.
స్మైల్.
చూడండి మా
నీ చెయ్యి ఎందుకు చిన్ను? నువ్వు చెయ్యి.
వాడేసుకుంటున్నాడు.
ఏంటి మిగతాయి
ఉండి వెనకాలకి అందరికి
వచ్చేసింది నిద్ర.
ఉండయిలే.
తలెత్తురా నువ్వా?
ఈసారి మీ తాత కుదిరిందిరా.
పైకి ఎత్తిపోయింది,
తిప్పుకోరా.
రెండు పక్కలు తిప్పాలా?
పైకి ఎత్తిపోయి మే నానిచ్చుకున్నా అట్ట.
ఎంతమంది అవుతారా మొత్తం?
మూడు నలుగురు ఐదుగురు.
ఏడు మంది.
మీరు ముగ్గురు వాళ్ళ జంట.
వీళ్ళు కానీ లెక్కేనా?
దక్కలు కదా
మా వీళ్ళు కానీ లెక్కేనా? జెంట్స్ కూడా ఏడు నాలుగు గంటలు
మీరు జంట.
ఏం కాదు కానీ
ఎనిమిది
ఇంకా లెక్కలేదు, ఐదుగురు వేసితే ఇంకా
పదకొండు మంది అవుతున్నారు.
వెనక
అది చూడు.
అయ్యో
నవ్వండి ఏమండి.
చిన్న స్మైల్.
మీ బాబాయ్ అయ్యో.
పైకి లేపు తల.
నవ్వు.
అయ్యో నోట
బాట కూర్చోరా ఈట పెట్టి ఎటు అంటుండవా?
బాగా కూర్చున్నా.
అంతే.
చెప్పిన మాట వింటున్నాడు ఏంది ఈరోజు?
వినకపోతే రేపు స్కూల్కి మెసేజ్ పెడతామే కదా రేపు, అంతే కదా నాన్న?
అన్నిటికంటే పెట్టి బాకండి స్కూల్కి పంపిస్తాం పంపిస్తాం అంటే వాడు ఏందో
ఇటు చూడు. ఆ.
మాకు తెలుసులే అమ్మా.
అనుకుంటున్నాడు.
ఉమ్, పక్కా తెలుసు.
వస్తుంది.
ఇది చూడండి చిన్ను, చిన్ను ఇటు చూడు ఒకసారి నవ్వు.
ఆ,
ఉమ్.
అదే పైకి చూడరా.
చూడురే
అయితే
చిన్ను, ఇటు చూడరా.
ఇంట్లో ఉండే హిందువులు అయితే బాకమ్మ.
నవ్వండి, ఇటు చూడండి ఆంటీ, నవ్వు చిన్ను.
అయ్యో.
ఉమ్, ఓకే.
ఉప్పు జడ.
మీ జడ పడదులే, తలకు పోసింది కాకుండా.
ఎందుకు మొత్తం తుడుచుకుంటున్నావు?
చూడు.
చిన్ను.
పైకి చూడు నాన్న.
ఉమ్.
పిలువు.
చిన్నోడా ఇటు చూడు.
ఆ, చూడు.
చిన్ను ఇటు చూడు, ఇటు చూడు సాదక్క.
చిన్న చూడు.
చిన్ను ఇటు నవ్వు.
అయ్యో.
ఉమ్.
ఫుల్ ఎక్కడ పెట్టు.
పోకంతక్క. పదకొండు మంది అయ్యారు, సరిపోయారు.
ఆ, సరిపోయింది.
నన్ను లెక్కేసారా?
నిన్ను వేయవల్లే.
నువ్వు అయిపోలేదు, ఇంకా అవసరం లేదు.
నువ్వు వల్లే.
ఆ,
కాదు.
అవన్నీ లాస్ట్.
అవసరం ఉంటే వేయాలి, అవసరం లేనప్పుడు నువ్వు ఎందుకు?
సరేలే.
మీ పిన్నిలు లేవు.
చూడు కాంతవ్వా, మర్చిపోయి.
మీరు బొమ్మలు వేసే పిన్నిలే.
ఉమ్.
నువ్వు కూడా ఏం చేస్తా?
నేను లేను.
పలకరించుకో.
మంచిగా స్టడీ నేర్పిస్తాను మీకు.
ఫోటో.
మామూలు నవ్వు.
ఉమ్.
కళ్ళు మీ బాబు తిరుగు.
మామూలు నవ్వు నాన్న.
పదకొండు మంది అట్లా సరిపోయారు.
ఇంకేముందిలే కానీ.
అయితే
ఏ ఇంక లెక్కలేదులే. ఇంక లెక్కలేదులే.
అదే అలా.
అన్నీ వేస్తున్నా.
వేసేయండి ఇంకేమే.
వాడిని పైకి ఎత్తమంటారా? పైకి ఎత్తే.
చిన్న.
అమ్మ సార్ చూడు.
మామూలుగా అత్తలు అలా రకంగా ఆ రకంగా చేస్తారు, పిన్నిలు చేయకూడదు.
అవి కూడా పోసాయి వాసు మొత్తం. చిన్ను. చిన్న ఇంట్లో ఉన్నాయిలే.
నీకు ఇస్తానన్నా, తర్వాత ఇస్తా కానీ.
మనకి ఇస్తాం కానీ.
నీకు ఇస్తా కానీ.
నీ కాడుంటాయి
డబ్బులు ఇచ్చేయి, డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి.
నీకు డబ్బు ఇస్తా కానీ డబ్బు ఇస్తా కానీ.
ఈ పారేసేయి.
డబ్బులు మామూలు
అన్ని పారేసాయి.
అయ్యి అవన్నీ తీసి పారేసేయి.
వాడు ఇంకా తీసుకుంటే
ఆరేస్తున్నా డబ్బులా?
జోబీలో ఉంటే ఇయ్యి.
ఈనాన్న చిల్లర ఎంత?
అయ్యే ఆరేస్తారా?
ఇదిగో ఇదిగో
అవి అవి తీసుకో.
అయ్యొద్దు.
రేయ్, ఇదిగో ఆ డబ్బులు
సాదక్క సాదక్క
ఈ మళ్ళీ ఇస్తాలే, మళ్ళీ ఇస్తాలే, మళ్ళీ ఇస్తాలే.
ఇదిగో. జోబులో పెట్టుకో ఇంకా తీ.
ఇంక తీ తీసి తీసి తెచ్చిందా?
ఎంకమ్మా.
అవి బాగలేవు, అవి మంచి.
ఉందా గమ్మున చిన్న.
చిన్ను
అవి మంచి డబ్బులు కాదు.
నాన్న పెద్ద డబ్బి నాన్న, చిన్న పెద్ద డబ్బు ఇప్పిస్తా ఫైవ్ హండ్రెడ్.
మేము ఒక రూపాయి అంటే ఏం కాదు.
టూ
ఏం కాదు, మళ్ళీ ఇస్తాలే, ఇచ్చేసి.
ఆహా, అవి వద్దు, వాటిలో అవి వద్దు, ఇంట్లో ఉన్నాయి.
మేము వద్దంటే వద్దు.
మళ్ళీ ఇస్తాలేమే,
వద్దంట్లే, దిష్టి దిష్టి.
త్రీ.
మళ్ళీ ఇస్తాలే.
చిన్ను అదిగో వస్తున్నారు.
నీకు పది రూపాయలు ఎందుకు ఇచ్చాను నీకు? నీకు పది రూపాయలు ఎందుకు ఇచ్చాను?
అది కూడా తీయి.
కింద పెట్టే ఫస్ట్ అది.
ఇంక వదిలేసేయ్.
నీకు దెబ్బలు పడితే మాట వినకపోతే.
ఏం ఏం కాదు, ఏం కాదు, గమ్మున.
మే గబాన్ పోసేసాయి.
డబ్బులు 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 మళ్ళీ తీసుకుందాం.
ఇంట్లో రాజా, నువ్వు దగ్గరుండు.
మళ్ళీ
వాసు ఇందాక నువ్వు ఫైవ్ రూపీస్ కాయిన్ తీసి పెట్టవేదే.
కానీ డైలీ పోతుంది అత్తిద్దా?
డబ్బులు ఏం కాదులే.
ఏయ్, నీకు అన్నీ ఇవ్వకూడదు.
చూడు చూడు, అమ్మ అమ్మసాయి చూడు, అమ్మసాయి చూడు,
ఇదిగో రే ఈ మెసేజ్ పెడుతుంది మీ మేడం. చిన్ను
నువ్వు లే, మూడు లెక్క పెట్టాను, నువ్వు వేయించుకోపోతే చెప్తాను నీకు.
అమ్మసాయి చూడు, అమ్మసాయి చూడు, అమ్మసాయి చూడు,
అయ్ ఇదిగో
తలెత్తు.
అమ్మసాయి.
నీ పళ్ళెంలోనే వాళ్ళు ఇవ్వాలి.
ఒరే, ఆ డబ్బులు ఎక్కడ కానీ ఆయన
ఎర్రనీళ్ళు లేపమ్మా.
సంపాదించాలి అలాగే కానీ.
ఇంక ఇలాగైతే అందరం అయితే భోగి పళ్ళు అయితే వేస్తూ ఉన్నామన్నమాట. అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే మా అమ్మమ్మ అయితే ఇంకా దిష్టి తీస్తూ ఉంది. మొత్తం నైన్ మెంబర్స్ కౌంటింగ్ వచ్చారనమాట. ఇంక మా చెల్లి ఒక్కటి మిగిలిపోయింది. ఇంకా అందుకని లాస్ట్లో అలాగైతే పోసేసింది అనమాట. అక్కడ మా బాబు చూశాడు కదా, అందులో కాయిన్స్ వేస్తాం కదా మనము, ఆ కాయిన్స్ కోసం అయితే ఎంత రచ్చ చేశాడో చూశారు కదా. ఇంకా వాడైతే ఎంత మనీ ఇచ్చినా తీసుకోవట్లేదు. ఇంకా అందులో ఉండే కాయిన్స్ ఏ కావాలంట, అవైతే మనం ఏం యూజ్ చేయకూడదు కదండి. ఇంకా అందరు వేసిన తర్వాత మనం తొక్కకుండా బయట పడేస్తాం కదా. ఇంకా అందుకని మా అమ్మ అయితే ఇంకా అవన్నీ ఏం తీసుకొని ఇవ్వలేదు. ఇక్కడ లాస్ట్లో ఇంక మా అమ్మమ్మ అయితే ఇంకా దిష్టి తీసేస్తూ ఉందన్నమాట. చూసారు కదండి ఈసారి పండక్కి మా వాడు ఎలా పోపించుకున్నాడు భోగి పళ్ళు అయితే. కొంచెము వాడి మైండ్ సెట్ అనమాట, కొంచెం బాగున్నాడంటే బాగుంటాడు, కొంచెం ఏమైనా వాడికి అడిగింది తీయకపోయామంటే ఇంక అంతేనమాట, ఇంక బాగా మొండి చేసేస్తూ ఉంటాడు. ఇక్కడైతే ఇంక ఫైనల్గా ఇంకా దిష్టి కానీ తీయడం అయితే అయిపోతూ ఉందన్నమాట. మా అమ్మమ్మ మా అమ్మ అయితే ఇక్కడ వేస్తూ ఉన్నారు. మొత్తం ఒక నైన్ మెంబర్స్ అయితే వేసామండి. ఇంకా ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా వాళ్ళు, ఇంక మా మరిది వాళ్ళు ఇద్దరు కానీ వచ్చారనమాట. చూసారు కదా మీరైతే, కొంచెం అలాగైతే ఓన్ వాయిస్ తోటి పెట్టేశారనమాట. కొంచెం న్యాచురల్గా అయితే పెట్టాను. చూసారు కదా ఈ విధంగా అయితే మా వాడి భోగిపళ్ళు అయితే జరిగాయి అనమాట. ఇంకంతా దిష్టి తీయడం అంతా అయిపోయిన తర్వాత అయితే నేను ఫస్ట్ ఇలాగ మొత్తం పెట్టి పెట్టుకున్నాను కదండి. ఆకు వక్క అరటిపళ్ళు కొన్ని చాక్లెట్స్ అవన్నీ అయితే వచ్చిన వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. ఇంక మేమే సరిపోయాంలేండి. ఇంక ఇంటి పక్కన వాళ్ళని అయితే ఒక ముగ్గురిని అయితే పిలిచాము. ఇంక నేను మా అమ్మ ఇంకా మా అమ్మమ్మ ఇంకా మా చెల్లి అయితే కౌంట్ రాలేదు. ఇంక మా మరిది వాళ్ళు కానీ వచ్చారు కదండి. ఇంకా అందరం అయితే ఒక నైన్ టెన్ మెంబర్స్ వరకు అయితే అయిపోయామన్నమాట. ఇంకా చూసా కదా వీరైతే కింద పన్నీవి అయితే కాయిన్స్ అవన్నీ వేరుకుంటూ ఉన్నాడు. ఒక్కడు కానీ తీసుకొని ఇవ్వలేదండి, ఈవెన్ చాక్లెట్ కానీ తీసుకొని లేదు. ఇంక ఎందుకంటే అవన్నీ దిష్టి తీసేసాయి కదండి.
ఇంకా దిష్టి తీసి మనము ఎలా యూస్ చేస్తాం చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ బయట పాడేసాము. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే ఇంకా అలాగైతే మా నాన్నమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చామన్నమాట. రావడంతో ఇక్కడైతే ఇంకా మా అత్త అయితే మంచిగా కాఫీ కల్పించింది.
ఎందుకు?
ఇంకా అవైతే తాగుతూ ఉన్నాము. ఇంకా వీళ్ళ పాటికి వీళ్ళైతే ఇంకా అందరూ అయితే ఆడుతూ ఉన్నారనమాట.
అంతేలే.
నెక్స్ట్ ఇక్కడ కానీ అయితే ఇంకా భోగి పళ్ళు పోయడానికి అయితే స్టార్ట్ చేశారనమాట.
ఆ, పట్టుకో అది అది అట్ట.
రే బుజ్జాడా
ఆ, నువ్వు అట్ట.
అన్నాడా?
అబ్బా,
ఆ, నలుగురు చేశాడు, నాలుగు పెట్టాడు.
అన్నయ్య అన్నయ్య ఏడు అన్నయ్య ఏడి?
నేను సాయంత్రం వస్తున్నాము.
పెట్టించుకోమ్మా.
ఏయ్ చిన్ను, ఏయ్ మరి బొట్టు పెట్టించుకోవాలరా
పెట్టించుకోవాలి.
అదిగో కొడతాడు, పెదనాన్న కొడతాడు.
చిన్ను, ఈరోజు
జేజీ.
ఏ పెట్టించుకుంటే ఏమే?
పెట్టించుకున్నావుగా.
ఇంక ఇలాగైతే ఆ బుడ్డోళ్ళు ఇద్దరికి వేస్తుంటే ఇంక పక్కన ఒక చైర్ వేసి ఇంకా మా బాబుని కానీ కూర్చోబెట్టాడు అనమాట. చిన్న బాబు అనమాట. మీకు లాస్ట్ టైం అయితే సీమంతం చూపించాను కదండి మా అక్కది. ఇంక ఇలాగైతే డెలివరీ కానీ అయిపోయింది అనమాట బేబీ బాయ్. ఇక్కడైతే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఈ బుడ్డోడికైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నారు. ఇంకా పక్కన చైర్లో మా వాడిని కానీ కూర్చోబెట్టేసి అయితే ఇక్కడ భోగి పళ్ళు పోయడం స్టార్ట్ చేశారనమాట. నెక్స్ట్ ఇక్కడ కానీ చూడండి మా వాడైతే బొట్టు అయితే అసలు పెట్టించుకోలేదనమాట. ఇంకా వద్దన్నాడంటే ఇంకా అదంతే, అది చేసాము ఇంకా అంతనమాట. ఇంక ఇలాగే గోల్ చేస్తూ ఉంటాడు. ఇంకా అక్షంతలు వేస్తున్నా కానీ చూసారు కదండి, అక్షంతలు అయితే వేయించుకోలేదనమాట. ఇంక వాళ్ళ నాన్న అరిచేసరికి అయితే ఇంకా అక్షంతలు వేయించుకున్నాడు. ఇంక ఒక్కోసారి అంతేనండి, ఇంకా పిల్లల మెంటాలిటీ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఎలా ఉంటుందో మనమైతే చెప్పలేం కదా. ఇంక ఇలాగైతే ఇంకా సెకండ్ టైం కానీ అయితే ఇక్కడ భోగి పళ్ళు అయితే పోపించుకుంటూ ఉన్నాడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. ఇలాగైతే ముగ్గురు ఒకేసారి కూర్చోబెట్టి అయితే భోగి పళ్ళు అయితే ఇంకా మేము కానీ వచ్చేసి అయితే ఇలాగా చిన్నగా అయితే భోగి పళ్ళు అయితే పోస్తూ ఉన్నాము. చిన్న బాబు కదండి, ఇంకా అప్పటికే చూసారు కదా ఎలా అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా మనం పోయాలనుకున్నప్పుడు ఇంకా తప్పదు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా వన్ బై వన్ వచ్చేసి ఇంకా ఏడుస్తున్నా సరే ఇంకా అలానే పోసామన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పోసాంలే అండి. ఇంకా అప్పటికే టైం వచ్చేసి అయితే మనకి సెవెన్ థర్టీ ఎయిట్ అలాగైతే అవుతూ ఉందన్నమాట. ఇంక ఈ టైంలో అయితే భోగి పళ్ళు అయితే పోస్తూ ఉన్నాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడైతే ఇంకా మా అత్త అయితే వచ్చేసి అయితే ఇంకా అందరికి పోస్తూ ఉంది. ఇక్కడ కానీ మా వాడైతే ఇంకా ఫస్ట్లో అయితే ఇంకా బొట్టు పెట్టించుకోకుండా అక్షంతలు వేయించుకోకుండా అలా చేస్తూ ఉన్నాడు. కానీ ఇంకా లాస్ట్లో అయితే మంచిగా ఆడుకున్నారనమాట ఇద్దరైతే. ఇక్కడ లాస్ట్లో ఇంక మా చెల్లి వచ్చేసి కానీ అయితే ఇంకా అందరికైతే ఇలాగా అక్షింతలు అవన్నీ వేసేసి అయితే భోగి పళ్ళు అయితే పోస్తూ ఉంది. ఇంక ఇలాగైతే జరిగిందనమాట మా bhogi celebrations అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంకా నైట్ వరకు అయితే చూసారు కదండి బ్లాగ్. చెప్పాక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే. ఇంకా అప్పటికి ఇంకా హారతి ఇవ్వలేదండి, దిష్టి తీస్తారు కదండి అర్నీళ్ళతో, అది కానీ తీయలేదు. ఇంకా బాగా ఏడుస్తునేసరికి ఇంకా ఉయ్యాల వేసి ఊపుతూ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళిద్దరికి ఒకసారి దిష్టి వేయడం అయింది. ఇంకా అప్పుడు ఒకసారి ఒకరికి ఒకసారి దిష్టి వేయడం అయిపోయింది అనమాట, ఏడుస్తూ ఉన్నాడు కదా. ఇక్కడ వీళ్ళు చూస్తారు కదా, ఫస్ట్లో పోపించుకుంటే మా పోపించుకోమంటే అసలు పోపించుకోలేదు. ఇంకా లాస్ట్లో మిగిలితే ఇంకా వాటితో అయితే ఇంకా వాళ్ళిద్దరు ఫుల్గా అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ మా నాన్నమ్మ అయితే ఇంకా దిష్టి తీసేసింది అనమాట ఇద్దరికి. ఇంక ఇలాగైతే జరిగిందనమాట. ఇంకా మొత్తానికైతే ఈ ఇయర్ పండగకి టూ టైమ్స్ అయితే ఇంకా భోగి పళ్ళు అయితే పోపించుకున్నాడు అనమాట మా వాడైతే. ఇంక ఇలాగైతే జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడే ఫుడ్ తినేసి అయితే ఇంక ఊరికైతే బయలుదేరిపోయా పోయామన్నమాట.
ఇదనమాట మనకు వచ్చేసి ఇక్కడ మా బిర్యానీ ఉంటే ఇంకా అదైతే పెట్టారనమాట. ఇంక వీరిద్దరు మాసం మాత్రం పీసెస్ కోసం తన్నుకుంటున్నారు తన్నుకుంటున్నారు. ఇంకా లాస్ట్లో తింటారంటే అలా తినరు, మొత్తం మిగిలిచ్చేస్తారనమాట. ఇక్కడైతే ఇంక మా వారికి ఇంక మా చెల్లికి ఇంక అందరికి పెట్టేశారనమాట. ఇంక వీళ్ళిద్దరు పీసెస్ కోసం చూశారు కదా. ఇక్కడ నేనైతే ఏం పెట్టించుకోలేదులేండి, ఇంక నాకు తెలుసు మా వాడి గురించి. ప్లేట్ మొత్తం అలానే వదిలేస్తారనమాట. ఇంకెట్లాగా వాళ్ళు వాడు వదిలేస్తారు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా పెట్టించుకోలేదు. ఇంక మా వాడు మిగిలింది ఇంక తిన్నాను అనమాట. ఇంక ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇంక ఇలా చేశాను అనమాట నేనైతే. ఇక్కడ వీడు చూసారు కదా, మా చెల్లి ప్లేట్లో నేను తీసుకొని వేసుకుంటున్నాడు. లాస్ట్కి ఫైనల్గా అదేం తినలేదన్నమాట. ఇంక ఇలా ఉంటుంది వీడితో అయితే. ఇంకా అందరం అయితే ఇక్కడ తింటూ ఉన్నాం కదా. తినిన తర్వాత మళ్ళీ ఊరికైతే బయలుదేరిపోతాము. మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ మినిట్స్ ఏమో ఉన్నాం అంతేనండి. ఇంకా సడన్గా వచ్చేసాము, అనుకోకుండా వచ్చామన్నమాట. ఇంక లాస్ట్ ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ రోజా చెట్టు, నాటు రోజా అంటాం కదా, అదైతే సైడ్ మట్టి వేసి బూడ్చిపెట్టిందంట. ఇంకా అది చెట్టు వస్తే ఇక్కడ మా చెల్లికి అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇంటి దగ్గర వేయాలంట మా చెల్లి. మనకి లైట్ పింక్ కలర్ ఉంటుంది కదా, అదనమాట. ఈ రోజు వచ్చేసి చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. చాలా పూలు అయితే పూస్తుంది. ఎప్పుడో అంటు తొక్కు పెట్టిందంట. ఇక్కడ రెండు వచ్చాయన్నమాట చెట్లు. ఇంకా అవి రెండు ఇక్కడ మా చెల్లికి అయితే తీసిస్తూ ఉందన్నమాట. ఇంక ఇదనమాట మన వ్లాగ్ వచ్చేసి. ఇంక ఇది తీసుకుని అయితే ఇక్కడ ఇంటికి ఇంటికైతే ఇంక బయలుదేరిపోయామన్నమాట. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా అలానే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నాను సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడైతే ఇంక మా తాతకైతే ఇంకా టాటా బాయ్ బాయ్ చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. Okay friends, bye bye, thank you for watching.